kan, ini apa? చంద్రముఖి ఎరబాల నుంచి అండి నేను జాబ్ కోసం డబ్బులు కట్టానండి అది జాబ్ రాలేదు పెడదామని వచ్చానండి సార్కి వేరే వాళ్ళకి తెలిసిన ద్వారా ఆయన పోలీస్ ఆయన సిపిఐ ఆఫీసర్ ఆయనకి త్రీ ల్యాక్స్ కట్టా జాబ్ పర్పస్ కింద ఫస్ట్ హ్యాండ్ లో ఇప్పిస్తానంటే కట్టి కూడా వన్ ఇయర్ అవుతుంది ఇంతవరకు ఏం లేదు

అంటే మా రిలేటివ్స్ ఆ ఊర్లో ఇద్దరు కట్టారు సార్ వాళ్ళు కట్టారని నమ్మకం మీద మేము వాళ్ళకి వాళ్ళకి రాలేదు సార్ ఇయర్స్ అవుతుంది కట్టి మరి వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు బాధితులు మేము నలుగురు సార్ వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళు కొంచెం డబ్బులు బానే ఉంది వాళ్ళు కట్టారు మేము వడ్డీ తీసుకొచ్చి కట్టుకున్నాం అందుకని ఇట్లా తిరుగుతున్నాం నలుగురు మీద సుమారు ఎంత కట్టారండి నేనైతే అయితే లక్షలు కట్టాను సార్ వాళ్ళు మనిషికి ఒక ఐదు ఐదు లక్షలు కట్టారు సార్ లక్షలు సార్ అయితే గారి నుంచి మరి మీరు ఎలా న్యాయం కోరుకుంటున్నారు ఆ నాకు జాబ్ ఇప్పిపోయినా నా మనీ నాకు ఇచ్చేటట్టు చూస్తే చాలు సార్ మేము నా నాకు ఇద్దరు పిల్లలు ఇద్దరు చిన్నపిల్లలు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఆర్థికంగా ఇబ్బంది ఉంది ఏదైనా ఉద్యోగం చేసుకుంటే నా భర్తకి నాకు ఉపయోగపడిద్దని నేను కట్టుకున్నాను సార్ నా దగ్గర లేక మా అమ్మగారిని అడిగి తీసుకొని కట్టుకున్నాను ఇట్లా అన్యాయంగా జనాలు మోసం చేసి తీసుకుంటే ఎట్లా సార్ పవన్ కళ్యాణ్ గారు నాకు ఏదో న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను సార్ని తను సిబిఐ ఆఫీస్ రాని పోలీస్ అంటే నమ్మకంతో కట్టాను సార్ ఎలా మోసం చేస్తారు అనుకోలేదు ఐదు రూపాయలు వడ్డీకి తెచ్చి కట్టాం సార్ మేము ఆయన ఫోటో ఇది సార్ సరే సరే ఓకే